టిడిపి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జగన్నాథపురంలో మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు నివాసం వద్ద పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి కార్యకర్తలు అభిమానులకు తినిపించారు ఈ సందర్భంగా కాకినాడ సిటీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు మాట్లాడుతూ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి చంద్రబాబు అని రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం శ్రమించే వ్యక్తి చంద్రబాబు అని వచ్చే ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసే బాధ్యత ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరిపైన ఉందని రాష్ట్రంలో సంక్షేమ పాలన రావాలంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావాలన్నారు అమరావతి రాజధాని రూపకర్త ప్రజా సంక్షేమం కోసం పాటుపడే విజన్ గల నాయకుడు చంద్రబాబు అని కొనియాడారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షులు మల్లిపుడి వీరు డాక్టర్ కొండమూరి సత్యనారాయణ అమాన్ జైన్ మమతా శ్రీనివాస్ సంగిశెట్టి అశోక్ గుమ్మాల్లా చిన్న తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నారా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తరఫున కుటుంబ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం భగవంతుడు ఆయనకి మంచి ఆయురవేకలు ఇచ్చి మంచి జరగాలని కోరుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఆయన గురించి రెండు విషయాలు మాట్లాడవలసిన అవసరం ఉంది ఈ సమాజంలో ఎంతోమంది జన్మ గురించే మనం చరిత్రలో చెప్పుకుంటూ ఉంటాం గొప్ప వ్యక్తులుగా మీ అందరికీ తెలుసు గాంధీ గారి గురించి కానీ ఈ దేశం కోసం పోరాడే వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచిన వ్యక్తి ఆయన గురించి కానీ అదేవిధంగా అలాగే ఎంతోమంది ఈరోజు జ్యోతిర పూల గారి గురించి కానీ ఎంతోమందికి గొప్ప నాయకుల్ని స్మరించుకుంటూ ఉంటాం ప్రభుత్వాలు కూడా ఆయన గురించి గుర్తు చేస్తూ ఉంటాం అలాంటి గొప్ప వ్యక్తుల్లో నారా చంద్రబాబు గారు కూడా ఒక వ్యక్తిగా నిలిచిపోతారు జరిగిందే సందర్భాన్ని తెలియజేస్తాను ఒక్క వ్యక్తిలో ఒక వ్యక్తిగా నిలుస్తారు ఎందుకంటే మాట చెప్తున్నాను నేను దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేస్తారు కానీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే కొంతమంది ముఖ్యమంత్రి చేసినప్పుడు కూడా ఏదో వాళ్ళు పరాలు చేసుకుంటే తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ముందుకెళ్ళాలి భవిష్యత్తులో అదేవిధంగా భావతరాల భవిష్యత్తు కోసం కానీ ఒక విజన్ ఎవరో తయారు చేయలేదండి రాష్ట్రం ఏ విధంగా ఉండాలి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఏ విధంగా ఉండాలి ఏ విధంగా అభివృద్ధి చేయాలి నేను తయారు చేసిన ఎవరో లేరు ఆయన దయచేస్తారండి రెండు వేల ఇరవై నాటికి ఈ రాష్ట్రాన్ని స్వంతాంత ప్రతిగా తీర్చిదిద్దానని చెప్పారు ఆయన చేశారు తయారు చేసిన తర్వాత మనకి మీ అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోవడం కూడా జరిగింది కానీ ఆయన తయారు చేసిన విజన్ అండి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందండి రాష్ట్రం స్వందాంత ప్రతిగా ఏదైతే తీర్చిదిద్దాలనుకున్నారో దాని ఫలాలు మనం విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళు ఈరోజు ఎంజాయ్ చేస్తున్నారు అనుకున్న ఆంధ్రప్రదేశ్ అక్కడ కనిపించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు సరే విడిపోయింది విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఈ సంవత్సరాలు పరిపాలన చేస్తే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు ఈరోజు ఎక్కడే దొంగలు అక్కడే ఉంది రాష్ట్రం మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇరవై సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది అలాంటి దాన్ని ప్రతిపక్షంలో ఉండి ఆ విధన పాడవుతుంది భవతర భవిష్యత్తు చెప్పడం దాన్ని పోరాటం చేస్తుంటే అలా నాయకుడు కూడా జైల్లో పెట్టాడు మీ అందరికీ తెలుసు జైల్లో పెట్టినా సరే ఎక్కడా లెక్క చేయకుండా బయటకు వచ్చి ప్రజల్లో మనోధైర్యాన్ని నింపి ఈరోజు ప్రజల్లో ఒక ధైర్యాన్ని కల్పించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం అవతర భవిష్యత్తు కాపాడుకుందాం అని మళ్ళీ ఒక విజన్ తయారు చేశాడు ఆయన ఈరోజు ఆ విజన్ ఎవరు కూడా పాడు చేయలేరు ఈ రోజున ఆయనకి భగవంతులు అన్నదండలు ఉన్నాయి ప్రజలు ఆశీస్సులు ఉన్నాయి అందరు ఆశీస్సులతో ఈ రోజున ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు ఈ అందరు ఆశీస్సులతో ఏదైతే ఆయన విజయం తయారు చేశారో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆ విధను మనం సాధించబోతున్నాం దానికి ఆయన ముందుకు వెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఆయనకి భగవంతుడు ఈ దృష్టిలో సందర్భంగా ఆయుర్వేదించి భగవంతుడు చల్లగా చూడాలని మనసు మీ అందరి దగ్గర కోరుకుంటూ మరొకసారి వారికి కుటుంబ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం